నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Ford Endeavour Titanium four W D, two thousand seventeen April manufacturing, June registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. Showroom track reading, reading tampering కాదు. తొంభై ఐదు వేలు తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. Four by four, six speed, three point two litre diesel engine, auto గేటుకు panoramic sun roof, air బ్యాగ్లు వస్తాయి. చాబీ స్టార్ట్ ఉంటుంది. Cruise, voice commanding, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, seven seater, auto gear, four by four, four W D, three point two litre, six auto అని ఉంది దాని మీద, ఆర్సీ మీద. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, Ford Endeavour Titanium top end model, three point two litre diesel engine. ఈ బండి ఢిల్లీలో ఉంది. ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, సారీ, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration, three point two litre auto, four by four, white colour, panoramic sun roof వచ్చింది, ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఈ బండి ఢిల్లీలో ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ చెప్తా, మళ్ళీ ఈడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గర దీని కాగితాలకు నాకు తెలిసి మూడు నాలుగు లక్షలు అవుతుంది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. సెవెన్ సీటరు, ఆటోమేటిక్, సిల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. షోరూమ్ ట్రాక్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. అది కూడా కంపెనీలోనే, ఫోర్డ్ కంపెనీ గ్లాసే ఉంది. స్టెప్నీ టైర్ కూడా సిల్ ఉంది. స్టెప్నీ కూడా సిల్ ఉంది. జరు రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదు ఆరో నెల registration, Ford Eco, sorry, Ford Ford Endeavour Titanium four W D, white colour, సిల్ టైర్లు ఉన్నాయి సార్ ఐదుకి ఐదు. చాబీ స్టార్ట్ ఉంది బండికి. Three point two litre diesel engine. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Automatic, driver seat electric seat ఉంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, చాబీ స్టార్ట్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సన్ రూఫ్ ఉంది పానరోమిక్ది. చాలమ్మ చాలు, మొత్తం ఓపెన్ చేయ. తొంభై తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫోర్డ్ ఎండీవర్, పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.